కొప్పోలు గ్రామంలో జరిగిన డ్రైనేజీ సమస్య మీద వైసీపీ నాయకులు చేసిన ఆరోపణలు తీవ్రంగా ఖండించిన కొప్పోలు తెలుగుదేశం పార్టీ నాయకులు గత 5 సంవత్సరాలు రోడ్డుకి తట్టెడు మట్టి కూడా వేయని వైసీపీ నాయకులు అభివృద్ధి దాత ఒంగోలు శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్పై తీవ్ర ఆరోపణలు చేసిన వైసీపీ నాయకుల మీద తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. కార్పొరేషన్లో ప్రస్తుతం 4 కోట్ల నిధులు ఉంటే ఒక్క కొప్పోలు గ్రామానికి 2,80,00,000 శాంక్షన్ చేయించి పనులు పరిగెత్తిస్తుంటే మున్సిపాలిటీ కార్పొరేషన్ అధికారుల్ని కూటమి ప్రభుత్వం వచ్చి 6 నెలలు కూడా కాలేదు, ఏమీ అభివృద్ధి చేయలేదని అనడం సిగ్గు లజ్జ లేదని, కొత్తపట్నం బ్రిడ్జి 5 సంవత్సరాలు పూర్తి చేయని మీరేనా నిరంతరం ప్రజల కోసం అందుబాటులో ఉంటూ కార్పొరేషన్ 50 డివిజన్లలో కాలువలు క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమంలో పరిగెత్తిస్తుంటే మీ కంటికి కనబడలేదా అని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఈ మీడియా సమావేశంలో కొప్పోలు తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ సర్పంచ్ కాట్రగడ్డ రవిబాబు, టీడీపీ నాయకులు పారా రమేష్, బత్తిన కృష్ణమూర్తి, పోలినేని వేణు, ఉన్నం నరసింహారావు, మునేంద్ర, ఉపటూరి నాగేశ్వరరావు, గద్దల శ్రీవరుణ్, పెసల వెంకటస్వామి ఈ మీడియా సమావేశంలో పాల్గొన్నారు. కొప్పోలు వైసీపీ నాయకులకు మీకు దమ్ముంటే కొప్పోలు అభివృద్ధిపై చర్చకు రావాలని సవాల్ విసిరారు.
ఒంగోలు మండలం ప్రకాశం జిల్లా కొప్పోలు గ్రామం అయిన కాట్రగడ్డ శ్రీనివాసరావుని మాట్లాడుతున్నందుకు టీడీపీ మన కుర్రోళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున అనుకోకుండా నేను ఒంగోలు నుంచి వస్తున్నాను. మన ఎక్స్ సర్పంచ్ అయిన రఘుపతి గారికి తెలియదు, పార్టీ కుర్రోళ్ళకి తెలియదు. వాళ్ళు ఏం జరిగిందో ఏమో మనకి తెలియదు. నేను ఒంగోలు నుంచి వచ్చేటప్పుడు మన ఒంగోలు శాసనసభ్యులైన దామచర్ల జనార్దన్ గారు, ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడటానికి కూడా కాదు, నన్ను ఆపారు. ఆ పాంప్లెట్లు ఏంది, ఆ పదవి ఏంది అని నాకు అర్థం కాలేదు. ఆడ ట్రాఫిక్ ఆగి ఉంది. ఆ రోజున మన ఎమ్మెల్యే గారే ఫస్ట్ మన 2018లో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పైప్ లైన్ అడిగితే పైప్ లైన్ ఇచ్చారు. అడిగిన వెంటనే పని చేసి పెడుతున్నారు. ఆయన మీద ఏదో దురుద్దేశంగా ఈ కుర్రోళ్ళు ఏదో చెప్పాలని ఆయనకి పాపం పుణ్యం తెలియదు రఘుపతి చౌదరి గారు ఎక్స్ సర్పంచ్ గారు. ఇది ఎట్లా జరిగిందంటే అనుకోకుండా అవయవ భాగాల వల్ల జరిగితే సిఐ గారు మన ఎమ్మటే రావడం జరిగింది. ఆ ట్రాఫిక్ని విడుదల చేసేటప్పుడు ఒకరికొకరు స్పందనలో చేసుకున్నాం. మన 5-6 నెలల నుంచి ఇబ్బందులు ఏమి లేవు. పార్టీ వాళ్ళని మన ఎమ్మెల్యే గారు ఏదో కోపడ్డారంట. దయచేసి నా ఎందున ఏదన్నా పొరపాటు ఉంటే క్షమించి పార్టీ వాళ్ళందరికీ దయచేసి వందనాలు.
తెలుగుదేశం పార్టీలో కార్యకర్తగా పనిచేస్తున్నాను. మీడియా మిత్రులందరికీ నమస్కారం. గ్రామ అభివృద్ధి కమిటీ అనే పేరు మీద ధర్నాలు ఇవన్నీ ఏవో జరిగాయని చెప్పేసి అంటున్నారు. గ్రామ అభివృద్ధి కమిటీ అనేది ధర్నాలు చేయొచ్చు. కాకపోతే గత 2014-19 గ్రామ అభివృద్ధికి ఎంత బడ్జెట్ కేటాయించి పనులు చేసింది మన గవర్నమెంట్, 2019 నుంచి 24 వరకు వైసీపీ గవర్నమెంట్ ఎంత వర్క్ చేసింది, ఇవన్నీ కూడా బేరీజ్ వేసుకొని ఇప్పుడు ఏం చేయాలి తెలుగుదేశం పార్టీ తరఫున మన గ్రామానికి అనే దాని మీద డిబేట్ ఒకటి పెట్టుకొని కార్యకర్తలందరినీ పిలిచి మాట్లాడుకొని, ఎక్స్ సర్పంచ్ కావచ్చు, లేకపోతే పార్టీ అధ్యక్షులు కావచ్చు, పార్టీ నాయకులు కావచ్చు, అందరితో కలిసి కూర్చొని మమేకమై మాట్లాడుకొని మన గ్రామానికి ఏం అవసరమో ఏం చేయాలో అవన్నీ కలిసికట్టుగా మాట్లాడుకొని చేసుకోవచ్చు. కానీ ఇది అలా కనిపించలేదు. ఏదో దురుద్దేశపూర్వకంగా ఒక బురద అంటించాలన్నట్టుగా ఏదో మాట్లాడి ఇది ఆపాదించడం కరెక్ట్ కాదు. కాలువలు నాసి రకం, రోడ్లు నాసి రకం అని చెప్పేసి చెప్పడం కూడా సరికాదు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే గవర్నమెంట్ వచ్చి 4 నెలలు 5 నెలలు మాత్రమే. ఈ 4-5 నెలల్లో ఎలాంటి కార్యక్రమాలు కూడా అభివృద్ధికి సంబంధించి పూర్తిగా కాలు చేయి కూడ తీసుకొని పనిచేసే పరిస్థితికి రాలేదు గవర్నమెంట్. నిదానంగా గతంలో ఉన్నటువంటి గుంటలు పూడ్చుకోవడమే సరిపోతుంది. టౌన్ నిండా అనేక రహదారులు ప్యాచ్ వర్క్లే జరుగుతున్నాయి. ఇప్పటికీ కొత్తగా నిర్మించే కాలువలు కానీ రోడ్లు కానీ ఇప్పటికి ఇంకా మొదలు పెట్టేదానికి బడ్జెట్ కూడా ఇంకా పూర్తిగా అందట్లేదు. కాబట్టి బురదంటించే వ్యవహారాలు కాకుండా అభివృద్ధి కమిటీ ఉండొచ్చు, అభివృద్ధి చేయొచ్చు. కాకపోతే మనం ఏం చేయాలో కలిసికట్టుగా కూర్చొని మాట్లాడుకొని అభివృద్ధి చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నా పర్సనల్గా నేను చెప్తాను.
మీడియా మిత్రులందరికీ కొప్పోలు తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ గ్రామానికి నేను సర్పంచ్గా చేస్తున్నాను. మరి ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి ఈ రోజున ఒక ధర్నా కార్యక్రమం జరిగిందని చెప్పి మేము ఒంగోలులో ఉన్నాం, గ్రూపు ద్వారా తెలిసింది. మేము ఆశ్చర్యపోయాం. అసలు మమ్మల్ని ఇంతవరకు వచ్చి కలిసిన వాళ్ళు ఎవరు లేరు, లేదా ఫలానా ఇబ్బంది వచ్చిందని చెప్పి చెప్పిన వాళ్ళు లేరు. మేము నిత్యం గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేయాలనే ఒక దృక్కోణంతో మన శాసనసభ్యులు కానీ మేము కానీ అంచనాలు తయారు చేసుకొని ఈ రోజున మున్సిపాలిటీలో 4 కోట్ల రూపాయలు క్యాష్ ఉంటే 2,80,00,000 రూపాయలు కేవలం కొప్పోలకే శాంక్షన్ చేసిన ఘనత మన దామచర్ల జనార్దన్ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా కొప్పోలు తరఫున మరియు తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. 4 కోట్ల రూపాయలు మున్సిపాలిటీలో ఉంటే 2,80,00,000 కొప్పోలు మెయిన్ డ్రైన్లకి శాంక్షన్ చేసిన ఘనత దామచర్ల జనార్దన్ గారికి దక్కుతుందని చెప్పి, అలాగే కొప్పోల మీద ప్రత్యేక అభిమానం ఉంది. 3 కోట్ల రూపాయలతోటి ఇందిరమ్మ కాలనీలు కానీ రాజీవ్ కాలనీలు కానీ వీటన్నిటి కూడా చేయడం జరిగింది. ఎస్టిమేషన్స్ అయిపోయినాయి. అలాగే ఎస్సీ కాలనీలకి 80 లక్షల రూపాయలు సిమెంట్ రోడ్లు కానీ కాలువలు కానీ చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఈ విధంగా శాసనసభ్యులు కానీ గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఒక ప్రణాళిక ప్రకారం అభివృద్ధి చేసుకుంటూ ఉంటే ఈ ఊరిలో పని పాటలేని కొంతమంది ఏదో వాళ్ళ ఉనికి దెబ్బతినిపోతుంది, మళ్ళీ వైసీపీ ప్రభుత్వానికి ఏదో రకంగా అభివృద్ధి చేయాలని ఒక దురుద్దేశంతో ఈ లుచ్చా పనులు చేస్తూ ఉన్నారు. ఈ సభా వేదికగా ఆ రూపంగా చెప్తా ఉన్నాం, మీకు ఏదైనా అభివృద్ధి కావాలంటే మమ్మల్ని అడగండి, మేము అభివృద్ధికి ఎప్పుడు ఆటంకపరిచే వాళ్ళం కాదు. దీన్ని మేము పర్సనల్గా తీసుకుంటున్నామని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇదే లాస్ట్గా మీకు అవకాశం ఇస్తున్నాం. మీరు కనుక ఈ విధంగా చేసే పని అయితే వ్యక్తిగతంగా తీసుకుంటే చాలా ఇబ్బంది పడతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరికీ తెలుసు గత 3 నెలల నుంచి ఈ వర్షాలు పడుతూ ఉండడం వల్ల పనులు ముందుకు సాగట్లేదు. మరి గతంలో ఎమ్మెల్యే గారు అధికారంలో రాగానే ఒంగోలు నుంచి పైపులేసి, ఒంగోలు మున్సిపాలిటీ నుంచి పైపు లైన్ వేసిన ఘనత మరి దామచర్ల జనార్దన్ గారిది. మరి గతంలో 40 ఏళ్ళు 50 ఏళ్ళు అధికారాలు చేసిన వాళ్ళు ఏం చేశారనేది కూడా ఈ సందర్భంగా చేసుకుంటున్నాం. ఈ రోజున వర్షాలు గుండా పనులు ముందుకు సాగట్లేదని చెప్పి తెలియజేస్తున్నాం. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాం.